నేను కాన్స్టిట్యున్సీ ఎంట్రన్స్లో కూడా సంగారెడ్డిలో ఒక పాన్ షాప్ చూసుకున్నాను.
హ్మ్.
వాడికి ఎట్లా కట్టాలి ఏంటి అంతా నేర్పించుకొని పెట్టుకున్నాను.
హ్మ్.
సాయంత్రానికి తక్కువ అయితే ఒక 4-5 అన్న ఉండాలి హైదరాబాద్ రావడానికి. నేను అక్కడ కట్టించుకొని వచ్చేవాడిని అనమాట.
హ్మ్.
ఆడ కట్టించుకున్నాను, అప్పుడే తీసుకున్నాను. నేను మళ్ళీ మెయిన్ రోడ్ ఎక్కినాకనే పాన్ వేసుకుంటా, మన మధ్యలో వేసుకోను.
ఆ!
ఈ లోపల నాకు ఎస్పీ గారు ఫోను, babumohan గారు మీరు ఫలానా దగ్గర పాన్ తీసుకున్నారా అంటే అవును. వద్దొద్దు తినకండి అన్నాడు. ఏంటి అన్నా పాన్ తినొద్దు అంటాడు అని నేను ఇప్పి వేసుకోబోతున్నా.
ఆ!
ఇంకొక ఫోన్ వచ్చింది, సాబ్ పాన్ నైకానా ఉస్మే జహరే అన్నారు, విషం ఉంది అని ఒక లేడీ
<gasps> ఆ!
ఏడుస్తుంది.
హ్మ్.
ఏంటబ్బా అనుకున్నాను. అనుకొని నేను ఇట్ట పడేస్తున్నా, మళ్ళీ ఎస్పీ గారి ఫోను, సీరియస్గా చెప్తున్నాను మీ పాన్లో విషం ఉంది, పాన్ తినకండి సార్, పడేయండి.
బాబోయ్!
సీరియస్గా అన్నాడు, పడేయండి. పడేసి.